ఇప్పుడు మనం నరకాసురుని సంహారం గురించి తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో దీపావళిని నరక చతుర్దశిగా కూడా పిలుస్తారు. అది కృష్ణుడు సత్యభామ కలిసి నరకాసురుణ్ణి సంహరించిన రోజు. ఆ విజయానికి గుర్తుగా దీపాలను వెలిగించి ప్రజలు సంబరాలను జరుపుకుంటారు. దీపావళి జరుపుకునే సమయం ఎప్పుడు వస్తుందో తెలుసుకుందాం. దీపావళి ఎప్పుడు కార్తీక మాసంలో అమావాస్య నాడు వస్తుంది. ఈ సంవత్సరం దీపావళి అక్టోబర్ 20వ తేదీ నాడు వస్తుంది. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ప్రదోషకాలంలో లక్ష్మీదేవిని పూజించడం శుభమని శాస్త్రాలు చెబుతున్నాయి. దీపావళి యొక్క ఆధ్యాత్మిక అర్థం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీపావళి కేవలం పండుగ కాదు, ఇది మన జీవితంలో చీకటిని తొలగించి జ్ఞానం, సత్యం, ప్రేమ అనే వెలుగుని వెలిగించమని చెప్పే సందేశం. ప్రతి దీపం మనలోని ఆశ, ధైర్యం, సంతోషానికి ప్రతీక. అందుకే ప్రతి ఇంట దీపాలను వెలిగించండి, ప్రేమను పంచండి, మంచితనం యొక్క వెలుగును వ్యాపింపచేయండి. శుభ దీపావళి.